Okay, hi friends, welcome back to my channel Kiran Manasa. ఈరోజు కిచెన్లోకి వచ్చేసాను. చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఈరోజు రెసిపీ ఏంటంటే, నేను కిచెన్లో ఎందుకున్నానంటే మీకు ఒక వీడియో కోసం మీకు ఒక రెసిపీ చూపిద్దామనేసి. అందరికీ తెలిసిందే, కొత్త ఏం కాదు, చాలామంది చేసుకుంటారు ఇంట్లో. బట్ నేను మీకు నేను చేసేది మీకు చూపిద్దామనేసి ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను, చూసేయండి. ఓకే, సొరకాయ తీసుకున్నాను. సొరకాయ ఎందుకంటే మనం సొరకాయ గారెలు చేయబోతున్నాం ఇప్పుడైతే. చూద్దాం. ఫస్ట్ మనం సొరకాయ తరుము తురుముకుందాం, సారీ తురుముకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని తురుముకుందాము పైన. ఓకే, ఫస్ట్ చాకు తురుముకుందాం. ఓకేనా, ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకుందాం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి సొరకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే ఇష్టం లేని వాళ్ళు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాం ఎంతమందికి ఇష్టం ఉంటుందో, ఎంతమందికి ఇష్టం ఉండదో దీన్ని. ఓకేనా, ఇప్పుడు దీన్ని తురుముకుందాం. ఒక ప్లేట్ తీసుకుందాం. టంటడాయ్ ప్లేట్. ఓకేనా, ఇప్పుడు మీకు కనిపించాలని ఇక్కడ పెడుతున్నాను. ఇప్పుడైతే తురిమేసుకుందాం. చిన్న కట్ చేసుకుందాం, మనం తురుముకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, ఎలా చేస్తారు ఏంటి అని ప్రాసెస్ చూపిస్తాను. గింజలు చాలా లావుగా ఉన్నాయి, అందుకే గింజలు తీసేస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాను. దీన్ని తురుముకుందాం. ఇలా కొంచెం తురుముకున్నాక నేను మళ్ళీ చూపి ఇది తురుముకునడమో కానీ ఫ్రెండ్స్ అయిపోతుంది పని. ఇంకో ఇలా ఇలా తురుముకోవాలి ఫ్రెండ్స్. కనబడుతుందా? నేనే తురుముతున్నాను. అమ్మో, చెయ్యాలి కానీ చెయ్యాలి. ఇలా తురుముకున్నాక ఇంకా కొంచెమే ఉంది ఫ్రెండ్స్, ఇది కూడా గీకేసుకుంటే తురుముకుంటే సారీ తురుముకుంటే మనం గారెల ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న కిచెన్లో ప్లేస్ లేక ఇలా మీకు చూపించాల్సి వస్తుంది. అయిపోయింది ఆల్మోస్ట్ కంప్లీట్, సక్సెస్ఫుల్లీ గీకేసా. విజయం మనదే. జై. అంటే ఇది చేయడం నేను ఇదే ఫస్ట్ టైము. సొరకాయ గారెలు ఎలా వస్తాయి ఏంటి అనేది చూద్దాం. చూడాలి ఫ్రెండ్స్ ఎలా వస్తాయి ఏంటి అని. Okay, successfully completed. ఓకేనా? ఇప్పుడు మనం ఇది క్లీన్ చేసేసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ మేము ముందుకు వస్తాం. హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నా. బౌల్లో ఇందాక తురుముకున్న సొరకాయను వేసేసుకుందాం. సొరకాయ వేసుకున్నాం. ఓకేనా? ఇప్పుడు ఇందులోనే కొంచెం బియ్యం పిండి తీసుకుంటున్నా, చూసుకొని వేసుకుందాం. ఇందులో వాటర్ ఏం అవసరం ఉండదు కావచ్చు, వాటర్ ఏం అవసరం ఉండదు నాకు తెలిసి. సో మనము ఆయిల్ పెట్టుకుందాం ఫస్ట్.
ఇందులోనే మనం జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా. అలాగే కొంచెం పసుపు వేస్తారో వెయ్యరో తెలీదు, కానీ నేనైతే వేసుకుంటున్నా ఫ్లేవర్ కోసం. ఓకేనా? ఇందులోనే మనము సాల్ట్ అండ్ కారం చూసుకొని వేసుకుందాం. అంటే టేస్ట్కి నేను వన్ స్పూన్ వేస్తున్నా కారం, వన్ స్పూన్ కొంచెం వేద్దాం. ఓకే, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కూడా వన్ స్పూన్ వేస్తున్నా. ఇప్పుడు మనం ఇందులో ఇంట్లోనే నేను కొత్తిమీర పౌడర్ ఎప్పుడు నేను రెడీగానే పెట్టుకుంటాను. కొత్తిమీర పౌడర్ వేస్తున్నా కొంచెం. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ పై ఆయిల్ పెట్టుకుందాం. మీకైతే కనబడుతుందా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. గిన్నె పెట్టేసుకున్నా, ఇందులో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసేస్తున్నాం. ఆయిల్ వేడయ్యాక ఆయిల్ కొంచెం ఇందులో వేసి మనం కలుపుకుందాం దీన్ని. ఓకేనా? ఆయిల్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను నేర్చుకుంటా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆయిల్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది, చూసుకుందాం. ఆయిల్ అయితే ఇప్పుడు కొంచెం ఇందులో వేసుకుందాం. ఓకే, ఈ స్పూన్తో వేసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం వేస్తున్నా, చూడాలి మరి. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని అయితే ఆల్రెడీ సొరకాయలో వాటర్ ఉంటాయి కాబట్టి మనకు వాటర్ అవసరం లేదని అనుకుంటున్నా, చూద్దాం.
నేను ఇందులో ఎక్స్ట్రా అయితే ఏమి యాడ్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే సొరకాయ మనం ఇంకేమైనా యాడ్ చేస్తే సొరకాయ ఫ్లేవరు మనకు తెలియదని చెప్పేసి నేను ఏమి యాడ్ చేయడం లేదు. మీకు ఇష్టం ఉంటే మీరు యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయలేదు. దీన్ని కలుపుకుందాం మంచిగా. ఇందులో వాటర్ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. చూడండి ఇలా గట్టిగా అవుతుంది. అవసరం ఉంటే కొంచెం వేసుకుందాం. కొంచెం వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక చేయితో కలపకండి ఫ్రెండ్స్. ఇలా మంచిగా కలుపుకుంటేనే మీకు అప్పాలు అనేటివి మంచిగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి ఇలా, ఓకేనా. ఇప్పుడు మనము దీన్ని ఒక కవర్ మీద ఒత్తుకొని ఆయిల్లో వేయించుకుందాం, ఓకేనా. ఇప్పుడు కొంచెం చిన్న చిన్న బౌల్స్లా చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న బౌల్స్లా చేసుకొని ఇలా ప్లేట్ చేయితోనే ఒత్తుకుందాం ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇలా ఓకే, ఆయిల్ వేడయింది, ఇందులో వేసేసుకుందాం.
అలానే అన్నీ చిన్న చిన్నగా చేసుకొని నేను స్టవ్ చిన్నగా పెట్టుకున్నాను. ఇలా ఫ్రెండ్స్, ఇలా చేసుకొని ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని ఒక్కొక్కటిగా మెల్లగా ఫ్రెండ్స్, ఆయిల్ ఆయిల్తో మనం పని చేసినప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని మంచిగా ఇప్పుడు ఇంకొకటి కూడా వేసుకుంటాం. ఇందులో మీకు కావాలనుకుంటే శనగపప్పు, బోమ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, ఓకేనా? ఇలా అన్నీ ఒక ఒకదాని ఇంకొకటి కాల్చుకుంటే చాలా బాగుంటుంది. మీకు కనబడుతుందా? ఇలా ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్రెండ్స్ మాకు ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. మీరు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాకు ఎలా చెప్పండి? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మాకు బూస్ట్ అనేది వస్తుంది. బూస్టింగ్, మీ సబ్స్క్రైబరే మాకు బూస్టింగ్. ఇప్పుడు అన్నీ ఇలానే కాల్చుకుందాం.
ఒక్కరమే వీడియో తీసుకొని ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. వెనకాల బ్యాక్ పెయిన్ బ్యాక్ ఉండాలి ఒకరు హెల్ప్ చేయనీకన్నా లేక వీడియో చేయనీకన్నా ఎవరో ఒకరు ఉండాలి ఫ్రెండ్స్. లేకపోతే మనకి రెండు చేసుకోవాలంటే కష్టం అయిపోద్ది. సో ఎవరన్నా ఒకరు ఉన్నప్పుడే వీడియో చేయండి. ఇంకా మీకోసం నేను ఇంత కష్టపడుతుంటే మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎలా చెప్పండి? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకే మరిన్ని వీడియోతోనే మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే మనం ఇది తీసేసుకొని ఎలా ఉందో ఏంటో అనేది చెప్తాను మీకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా అందరికీ తెలుసు ఈ రెసిపీ ఎలా చేసుకోవాలని, నాకు తెలీదు. నేను సో నేను ఫస్ట్ టైం చేయడము, ఎలా ఉందో ఏంటో మా ఆయన వచ్చాక చెప్పాలి. మరి నేను చెప్తాను ఎలా ఉందో, టేస్ట్ చేసి చెప్తాను ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తాయన్నమాట, ఇలా పొంగుతాయి. ఓకేనా, చూద్దాం. ఆల్రెడీ స్టవ్ మీద కాలుతూనే ఉంది. ఏంటి చేస్తూ తింటున్నాను అని అనుకుంటున్నారా? మీకు చూపించడానికి కోసం నేను టేస్ట్ చేసి చెప్తున్నాను. చాలా బాగుంది. సొరకాయ తినని వాళ్ళు ఇలా చేసి పెడితే చాలా మంచిగా తింటారు. సో ఇలా చేసి పెట్టండి, తినేస్తారు అలానే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చేసేస్తాను. మీరైతే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అలాగే బెల్ ఐకాన్ అసలు మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలా, కావాలంటే చెప్పండి ప్లీజ్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.